Warangal MGM ఆసుపత్రిలో కరోనా కేసులు నమోదయ్యాయి. ముగ్గురు చిన్నారులకు కరోనా పాజిటివ్ గా తేలింది. 20 పడకలతో చిన్నపిల్లలకు పీడియాట్రిక్ వార్డునైతే ఏర్పాటు చేశారు అధికారులు. ఇప్పటికే ఎంజీఎంలో 50 పడకలతో ప్రత్యేక కోవిడ్ వార్డును ఏర్పాటు చేశారు అధికారులు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో కరోనా కేసులు నమోదయ్యాయి. ముగ్గురు చిన్నారులకు కరోనా పాజిటివ్ గా తేలినట్టుగా తెలుస్తోంది. 20 పడకలతో చిన్నపిల్లలకు పీడియాట్రిక్ వార్డును ఏర్పాటు చేశారు. ఇక మరోవైపు ఎంజీఎంలో ఇప్పటికే 50 పడకలతో ప్రత్యేక కోవిడ్ వార్డును అయితే ఏర్పాటు చేశారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, చెప్పండి, వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో కరోనా కేసులు నమోదైనట్లుగా తెలుస్తోంది. ముగ్గురు చిన్నారులకు కరోనా పాజిటివ్ గా తేలినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, ఏదైతే ముగ్గురు పిల్లలు కరోనా పాజిటివ్ రావడంతోనే వాళ్ళు హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. మామూలుగా వాళ్ళకి జ్వరము, దగ్గు, తలనొప్పి అని చెప్పి వాళ్ళు పీడియాట్రిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడంతో వాళ్ళు సస్పెక్ట్ చేసి ఎంజిఎం కు పంపడం జరిగింది. పంపడం వెంటనే వాళ్ళను రోగ నిర్ధారణ పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి చేసి నిర్ధారించిన తర్వాత ఆ పిల్లల్ని వాళ్ళు ఎంజిఎం సపరేట్ గా ఐసోలేషన్ వార్డు అనేది ఒకటి క్రియేట్ చేసి అందులో ఒక 50 బెడ్లకు ఏర్పాటు చేసి అధికారులంతా అప్రమత్తమై వాళ్ళకు ఏర్పాట్లు చేసి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. అలాగే వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ముగ్గురు పిల్లల పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ రక్త నమూనాలు తీసుకొని కూడా వాళ్ళను పరీక్షా కేంద్రాలకు పంపించడం జరిగింది. శాంపిల్స్ ఆ రిపోర్ట్ వస్తే కానీ ఎవరి ద్వారా ఎందుకు వస్తుంది, ఏంటిది అనేది ఇక తెలియాల్సి ఉంది. ఏదైతేనేమి కానీ మొత్తం మీద అయితే ఈ పిల్లల ద్వారా అధికారులంతా అప్రమత్తం ఉండి జిల్లా హెడ్ క్వార్టర్లకు కూడా ఆదేశాలు ఇచ్చి పిల్లల పట్ల కానీ పెద్దవాళ్ళ పట్ల కానీ అసలు ఏం జరిగినా కానీ వెంటనే అప్రమత్తంగా ఉండాలనే ఒక నిర్ధారణకు అయితే వచ్చారు. మాధురి, ఏదైతే గత 10 రోజుల నుంచి చూసుకున్నట్లయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో భూపాలపల్లి, మహదేవ్పూర్లో 7 కేసులు వచ్చినాయి పెద్దవాళ్లకు కానీ చిన్నవాళ్ళకు కానీ. ఒకే కుటుంబంలో 5గురికి వచ్చినాయి భూపాలపల్లి జిల్లా టౌన్లో. వాళ్ళను ఒకే ఇంట్లో పెట్టి అధికారులంతా అక్కడికే వెళ్ళి వాళ్ళ ట్రీట్మెంట్ చేసి అక్కడే బయటికి రాకుండా ఎవరికి ఆ ప్రాంతాలకు రానివ్వకుండా ఉంచి అక్కడ నుండి ట్రీట్మెంట్ చేసి ఇప్పుడు వాళ్ళు క్యూర్ అయినట్టుగా సమాచారం ఉంది. అలాగే మహాదేవ్పూర్లో ఒక 2 కేసులు, వాళ్ళను కూడా ఐసోలేషన్ లో ఇంట్లోనే పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉమ్మడి జిల్లాలో దాదాపుగా ఈ కేసులు కనుక చూసినట్టయితే దాదాపుగా 12 కేసుల వరకు ఇప్పుడు వచ్చి ఉన్నాయి. ఇంకా రావాల్సి ఎన్ని తెలియదు కానీ ఇప్పుడైతే బయటపడ్డ ఉన్నాయి, ఇవి ట్రీట్మెంట్ జరుగుతున్నది. కానీ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేడారం జాతర నడుస్తున్న ఫిబ్రవరిలో ఉండబోతుంది. ఈ ఐసోలేషన్ లో ఉండి ఈ కరోనా మహమ్మారి వెంటనే రావడంతో అధికారులంతా అప్రమత్తం అవుతున్నారు. ఎందుకంటే మేడారం జాతర అనేది ఆసియా ఖండంలోనే అతిపెద్దది. అలాంటి జాతరకు మరి దీని ఎఫెక్ట్ ఏ మేరకు ఉండబోతుంది? కాబట్టి ప్రభుత్వం దానిపైన చర్య తీసుకొని వెంటనే అధికారులందరూ అప్రమత్తం చేసి ఈ కరోనా మహమ్మారిని గురించి మొత్తము అధికారులను హాస్పిటల్లో కానీ మండలాలకు కానీ పంపడం జరుగుతుంది. మాధురి, ఏదైతే ఈ సమాచారం అందుకున్న వెంటనే జిల్లా మంత్రి కొండ సురేఖ గారు కూడా ఇప్పుడు మధ్యాహ్నం అధికారులను అందరినీ కూడా రివ్యూ మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ విధమైనటువంటి ఎందుకు వస్తుంది అనేది దాని మీద కూడా ఇప్పుడు 2 గంటలకు రివ్యూ మీటింగ్ కూడా జిల్లా మంత్రి హుటాహుటిన ఏర్పాటు చేయడం జరిగింది. మాధురి,
రవీందర్, ముగ్గురు చిన్నారులు ఎవరైతే కరోనా పాజిటివ్గా తేలారో వారికి ఎంజీఎం ఆసుపత్రిలో ఎటువంటి వైద్యాన్ని అందిస్తున్నారు అండ్ దీనికి సంబంధించి అక్కడ వైద్యాధికారులు ఏం చెప్తున్నారు?
ఏదైతే అధికారులు చాలా అప్రమత్తంగానే ఉన్నారు, ప్రభుత్వం కూడా ఈ విషయంలో సీరియస్ గానే ఉన్నది. అధికారులు మంత్రులు కూడా వెంట వెంటనే తెలుసుకుంటుంటారు విషయ సమాచారాన్ని బట్టి. సూపరింటెండెంట్ పర్యవేక్షణలో పీడియాట్రిక్ డాక్టర్, ఈ పిల్లలు కూడా చాలా చిన్న పిల్లలు, అంటే 3 years 4 years పిల్లలకే వచ్చింది. అంటే పెద్దవాళ్ళు కాకుండా 4 3 అంటే పీడియాట్రిక్ డాక్టర్లు అందరినీ పిలిచి కూడా వీళ్ళందరూ అప్రమత్తంగా ఉండి సరైన ట్రీట్మెంట్లు ఇస్తున్నారు. వాళ్ళను ఇప్పుడైతే వాళ్ళు క్యూర్గానే ఉన్నారు. తర్వాత రక్తపు పరీక్షల నమూనాలు వచ్చి ఆ పేరెంట్స్ కానీ వీళ్ళు ఆ టెస్టులు వస్తే కనుక వాళ్ళు పూర్తి సమాచారం తెలియరాలేదు. ఏదేమైనప్పటికీ అయితే మొత్తం మీద డాక్టర్లు అప్రమత్తంగా ఉన్నారు, ట్రీట్మెంట్ చాలా చక్కగానే జరుగుతున్నది. ఏదైతే ఆ పరిసర ప్రాంతాలకు కూడా కానీ సమాచారం అయితే కొంత దాచిపెడుతున్నారు, ఇవ్వడం లేదు. వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు, ఎవరు వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది మొత్తం వాళ్ళ విజువల్స్ కానీ వాళ్ళ కానీ ఎవరికి కూడా సమాచారం అయితే అక్కడ వెళ్ళనివ్వడం లేదు. ఏమున్నా డాక్టర్లే మనకు సమాచారం ఇస్తున్నారు, పిల్లల బాగోగులు కూడా మనం చూడనివ్వడం లేదు. అయినప్పటికైనా బాగానే ఉన్నారని చెప్పేసి సూపరింటెండెంట్ చంద్రశేఖర్ గారు అయితే మనకు సమాచారం ఇచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నాము, వాళ్ళు క్యూర్గానే ఉన్నారు, ఆందోళన చెందాల్సిన పని లేదని పేరెంట్స్ కూడా చెప్తూ వాళ్ళను ఎవరిని కూడా వాళ్ళని చూడకుండా ఎవరి ఏంటంటే ఇన్ఫెక్షన్ కాకుండా చాలా కట్టుదిట్టంగా వాళ్ళు treatment చేపిస్తున్నారు.
Okay, right, thank you Ravinder.
మాధురి.